నెల్లూరు జిల్లాలో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పర్యటన నేపథ్యంలో భారీ ఆంక్షలు విధించారు. విమర్శల భయం అధికార పార్టీ నేతల్లో అలముకుంది. కేవలం ప్రజావేదిక దగ్గర తప్ప మిగిలిన ప్రాంతాల్లో ఎక్కడా మీడియాకు ప్రవేశం లేదంటూ ఆంక్షలు విధించారు. పెన్షన్ల తొలగింపు, అర్హులైన వారికి పెన్షన్ల సక్రమంగా రాకపోవడంతో స్థానికులు ప్రశ్నిస్తారన్న భయంతో మీడియాను దూరంగా ఉంచారు. పెన్షన్లు పంపిణీ చేస్తున్న గిరిజన కాలనీపై అనేక ఆంక్షలు విధించారు. ప్రభుత్వమే లైవ్ లింక్ ఇస్తుందని, ఎవరూ ఫోటోలు వీడియోలు తీయకూడదంటూ ముందుగానే అధికారులు ఆంక్షలు విధించారు. బహిరంగ సభ సైతం ప్రభుత్వమే లైవ్ లింక్ ఇస్తుంటే కెమెరామ్యాన్ల అవసరం ఏముందంటూ కెమెరాపై నిషేధం విధించారు. ఎవరైనా కెమెరాలు తీస్తే లాగేసుకుంటామంటూ హెచ్చరికలు జారీ చేశారు. ఎప్పుడూ లేని విధంగా ఇలాంటి ఆంక్షలు ఏంటి అంటూ నెల్లూరు జిల్లాలో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పర్యటన నేపథ్యంలో భారీ ఆంక్షలు విధించారు. విమర్శల భయం అధికార పార్టీ నేతల్లో అలముకుంది. కేవలం ప్రజావేదిక దగ్గర తప్ప మిగిలిన ప్రాంతాల్లో ఎక్కడా మీడియాకు ప్రవేశం లేదంటూ ఆంక్షలు విధించారు. పెన్షన్ల తొలగింపు, అర్హులైన వారికి పెన్షన్ల సక్రమంగా రాకపోవడంతో స్థానికులు ప్రశ్నిస్తారన్న భయంతో మీడియాను దూరంగా ఉంచారు. పెన్షన్లు పంపిణీ చేస్తున్న గిరిజన కాలనీపై అనేక ఆంక్షలు విధించారు. ప్రభుత్వమే లైవ్ లింక్ ఇస్తుందని, ఎవరూ ఫోటోలు వీడియోలు తీయకూడదంటూ ముందుగానే అధికారులు ఆంక్షలు విధించారు. బహిరంగ సభ సైతం ప్రభుత్వమే లైవ్ లింక్ ఇస్తుంటే కెమెరామ్యాన్ల అవసరం ఏముందంటూ కెమెరాపై నిషేధం విధించారు. ఎవరైనా కెమెరాలు తీస్తే లాగేసుకుంటామంటూ హెచ్చరికలు జారీ చేశారు. ఎప్పుడూ లేని విధంగా ఇలాంటి ఆంక్షలు ఏంటి అంటూ కెమెరామ్యాన్లో ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.